పత్రిక సోదరులకు నమస్కారం ఖమ్మం జిల్లా లంబాడ అడ్వకేట్ ఐక్యవేదిక తరఫు నుండి ఈరోజు మన ప్రెస్ క్లబ్లో నిర్వహించడం జరుగుతుంది మా అడ్వకేట్ ధరావత్ ప్రసాద్ గారు ధరావత్ ప్రసాద్ అడ్వకేట్ ఖమ్మం ధరావత్ వీరన్న అడ్వకేట్ ఖమ్మం తరఫున బాలకృష్ణ అడ్వకేటు భాను శ్రీకాంత్ అడ్వకేటు మా కుల సంఘం నాయకుడు కిషన్ నాయకు మేమందరం కలిసి ఈరోజు పత్రికా విలేకరు సమావేశం ఇక్కడ ఏర్పాటు చేసిన చేస్తున్నాం కాబట్టి మీ అందరికీ ధన్యవాదాలు ఏంటంటే ఈ జరుగుతున్నటువంటి ట్రెండ్లో గిరిజనుల మధ్య గొడవ సృష్టించాలనే ఒక పెద్ద కుట్ర జరుగుతుంది ఈ తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా కారణం ఏంటంటే వరంగల్ కాన్స్టిట్యూషన్ లో లగచర్ల బోటియాదండ మీద జరుగుతున్నటువంటి ఆ ఫార్మాసిటీ భూములైతే ఎప్పుడైతే అక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అక్కడ లంబాడిల నుండి తీసుకోవాలనే ఒక ఆలోచన ఏదైతే ఉందో ఆ భూములను మేము అని చెప్పేసి నిర్వాహంగా అక్కడ లంబాడిలో ప్రజలు దాన్ని వ్యతిరేకించి జీవి పాలైనా కూడా మేము అక్కడ భూములు ఇవ్వలేదు దాన్ని కక్ష కట్టుకుని ఇప్పుడున్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి గారు ఆయన కేబినెట్ లో ఆయనకు తెలియకుండా ఒక ఎమ్మెల్యే గారు కోర్టు మెట్టు ఎత్తారా అని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం తెల్ల వెంకట్రావు గారు మాకు త్రీ ఆర్టికల్ టూ త్రీ ఫార్టీ టూ ఆర్టికల్ ఏం చెప్తుంది భారతదేశంలో ఉన్నటువంటి గిరిజనులని ఎస్టీ రిజర్వేషన్లో కలిసి పార్లమెంట్ ద్వారా వచ్చినటువంటి మా హక్కుల్ని మమ్మల్ని వ్యతిరేకిస్తే ఖబర్దార్ బిడ్డ నువ్వు రాబో ఎలక్షన్లో మాజీ ఇంట్లో కూర్చుంటావు తెలంగాణ ప్రభుత్వంలో ముప్పై నుండి నలభై లక్షల జనాభా ఉన్న మా లంబాడీ సోదరులని ఇంత అవమాన అని చెప్పేసి నేను చెప్తున్నాను ఇంకో కొయ సోదరుడు సోయం బాబురావు గారు ఆయన బుద్ధి చూసి బీజేపీ పార్టీ తండ్రితే ఎక్కడ మోదలు పడ్డాడు సిట్టింగ్ ఎంపీని టికెట్ లేకుంటే ఎంత సిగ్గు చేయడో అక్కడ ఈయన చూసిన పొగట రాజకీయాలను చూసి మాజీ రాష్ట్ర అధ్యక్షులు బండి సంజయ్ గారు వాటిని పక్కన పెట్టడం జరిగింది తర్వాత ఈ పార్టీలు మార్చి ఈ కాంగ్రెస్ పార్టీలో ఆయన జీవన్ కావడం జరిగింది ఇప్పుడు జరిగినటువంటి రెండు వేల ఇరవై మూడు సార్వత్రిక ఎన్నికల్లో యావత్ తెలంగాణ ప్రజలంతా కాంగ్రెస్ పార్టీ వైపు ముగ్గు చూపి అధికారంలో తీసుకురావడంలో క్రీడ మా జాతీయ ఓటర్స్ అందరూ భాగస్వాములై రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని తీసుకొచ్చినాం ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు లంబాడి సోదరుల పక్షాన ఉంటాడా తెల్లం వెంకట్రావు పక్షాన ఉంటాడో తెలుసుకోవాల్సిన సమయం అసన్నమైనది ఆయన కావాలంటే ఆయన పార్టీని రాజీనామా చేసి ఇండివిజువల్ గా సుప్రీంకోర్టు పెట్టడం వెళ్తామని చెప్పండి లేకుంటే అదే కాంగ్రెస్ లో పార్టీ ఉండి నేను సుప్రీంకోర్టు అంటే దీని వెనక రేవంత్ రెడ్డి గారే కుట్రదారుడు అని చెప్పేసి భావించ భావించాల్సి వస్తుంది ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం అంతా లంబాడీ సోదరులు అని చెప్పేసి నేను పేర్కొంటూ వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని మీరంతా మీరే ఖతం చేయాలని చూస్తున్నారు దీన్ని రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మహేష్ కుమార్ రావు గారు మీనాక్షి నటరాజన్ గారిని మేము త్వరలో కలిసి రిప్రజెంట్ చేయాలని కూడా చూస్తున్నాం దీన్ని తెల్ల వెంకట్రావుని తక్షణమే పార్టీ నుండి సస్పెండ్ చేయాలా గిరిజన లంబాడి సోదరుల పక్షం నిలబడాలని కాంగ్రెస్ పార్టీని మేము విజ్ఞప్తి చేస్తున్నాం భారత రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులని ఆ రోజు ఇందిరాగాంధీ ఏదైతే హక్కును కల్పించారో ఆ హక్కుల్ని ఈరోజు కోయ సోదరుల్ని అడ్డం పెట్టుకొని ఇవాళ రాజకీయం చేస్తూ ఉన్నారు ఇది పద్ధతి కాదని చెప్పి మేము ఈరోజు పరిపాలిస్తున్నటువంటి గవర్నమెంట్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇవాళ మీకు తెలియకుండా సుప్రీంకోర్టు దాకా వెళ్లాల్సినటువంటి పరిస్థితులు వాళ్ళకు లేవు లగచరులో జరిగినటువంటి కుట్రని మీరు మనసులో పెట్టుకొని ఎనకాల నుంచి నడిపిస్తారని చెప్పి ఇవాళ లంబాయి జాతి యొక్క తెలంగాణ మొత్తం ఓడ ఉన్నది ఎందుకంటే మేము దొంగతనంగా రాత్రి రాత్రి మేము సాధించుకున్నటువంటిది కాదు ఈ రిజర్వేషను రాజ్యాంగబద్ధంగా మాకు కలిగి కల్పించినటువంటి హక్కు ఇది ఆ రోజు మా స్థితిగతులను బట్టి ఆ రోజు మా పరిస్థితులను బట్టి మాకు రాజ్యాంగం ఇచ్చిన హక్కుని ఈరోజు మీరు మమ్మల్ని కావాలని మా సోదరులు ఉన్నటువంటి పోయే సోదరులని ముందు పెట్టుకొని రాజకీయ లబ్ధి కోసము మమ్మల్ని అణగదొక్కడం కోసము మా జాతిని కన్వర్టు చేయడం కోసము రోజు మా మీద పసిగట్టి మమ్మల్ని ఇబ్బందులు పాలు చేస్తా ఉన్నారు ఇది ఇది కరెక్ట్ కాదని చెప్పి మేము ఇవాళ రేవన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాము మీరు దీని దీనికి వెంటనే ఎవరైతే వాళ్ళ స్వయం రావు గారు ఎవరైతే తెలంగాణ రావు గారు దీనికాల ఎవరైతే ఉన్నారో రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో ఎవరు ఎండ చూసి ఎక్కడ పోయారో ఖచ్చితంగా దీన్ని ఇమ్మీడియట్ గా మీరు దీని మీద రివ్యూ మీటింగ్ పెట్టుకొని వాళ్ళని రిటర్న్ తీసుకోవాలని చెప్పి కేసు రిటర్న్ తీసుకోవాలని చెప్పి మేము ఇవాళ ఉన్నటువంటి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాము ఇంకోటి వాళ్ళకు లేనటువంటి ఆలోచనలని మన నిజాన స్వయం బాబురావు గారు వేరే పార్టీలో ఉండి వారు ఆ పార్టీలో కూడా ఇదే విధంగా చేస్తే మేము ఇటువంటి కుల రాజకీయాలను చేయలేమని చెప్పి ఆ రోజు బీజేపీ ప్రభుత్వం కూడా ఆయనని సిట్టింగ్ ఎంపీని టికెట్ ఇవ్వకుండా పక్కన పెట్టి వేరే వాళ్ళని ఇవ్వడం జరిగింది మీరు ఇది గమనించాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాము ఇది మేము రాజ్యాంగబద్ధం రాజ్యాంగబద్ధంగా మమ్మల్ని ఆ రోజు ఏ విధంగా అయితే తీసుకున్నారో అదే విధంగా ఇవాళ మాకు తెలంగాణ రాష్ట్రంలో పన్నెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం మా సోదరులకు కూడా జనాభా హమాశా ప్రకారంగా వాళ్ళ వాట వాళ్ళకు పోతుంది మాకు కూడా జనాభా హమాశా ప్రకారంగా ఇవ్వాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం నా పేరు ప్రసాద్ అడ్వకేట్ ఖమ్మపు న్యాయవాదిగా నేను ప్రాక్టీస్ చేస్తున్నాను గత కొన్ని రోజుల నుండి చూసుకుంటే మనకి ఇక్కడ జరిగేది ఏంటంటే ఎస్టీలోనే సబ్ క్యాస్ట్ అంటే కోయా లంబాడా అనే రెండు రెండు క్యాస్ట్ కూడా బిలాంగ్స్ టు ఎస్టీఐ కానీ మా దాంట్లోనే వర్గ విభజన చేసి మమ్మల్ని నిర్వీర్యం చేయాలనే ప్రయత్నం జరుగుతుంది అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీలు చేసే కుట్టేది మేము జనాభా ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో ఎయిటీన్ పర్సెంట్ ఉన్నాం మేము అంటే నలభై ఐదు లక్షల గిరిజనులు ఉన్నాం మనం मतलब uh, मतलब 18 पर्सेंट उ गिरीज जनाभा మాకు ఎస్టీ జాబితా నుండి తొలగించాలని చెప్పేసి ఎవరైతే అధికార పక్ష అధికార పక్షం ఉందో ప్రతిపక్షం ఉందో వాళ్ళు మమ్మల్ని తీయాలని కుట్ర చేస్తున్నారు దీనికి మా లంబాడ జాతి సోదరులు ఉద్యోగులు ఉన్నత స్థాయి అధికారులు ఐఏఎస్ ఐపీఎస్లు స్పందించి కూడా మేము దాని మీద వాళ్ళు చేసే పోరాటం ఏదైతే ఉందో దాన్ని మేము గుప్తంగా ఖండిస్తున్నాం ఇంకోటి ఏంటంటే ప్రజలు ప్రభుత్వం ఏదైతే ఉన్నారో పిసిసి కానీ తర్వాత కొంతమంది మన ముఖ్యమంత్రిని కూడా ఒక కలిసి ఇవ్వాలని మేము ఆలోచనతో ఉన్నాం జిల్లా ఖమ్మం నగర క్లబ్ నిర్వాహకులకు నమస్కారం మీడియా మిత్రులకు పాత్రికేయులకు ఎలక్ట్రానిక్ మీడియా వారికి ఖమ్మం జిల్లా బంజారా సోదరుల వైపు నుండి ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ ఈనాడు ఖమ్మం జిల్లా హెడ్ క్వార్టర్లో బంజారా అడ్వకేట్ జేఏసీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ విలేకరుల సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఈ మధ్య కొంతమంది మా ఆదివాసీ సోదరులైనటువంటి వాళ్ళు లంబాడాలను ఎస్టీ జాబితా నుండి తీసేయాలని వాళ్ళు ఏదో అడ్డదారిన దొడిదారిన రిజర్వేషన్లోకి వచ్చినారని వాళ్ళు మా మిత్రులే అయినప్పటికీ ఒక ఆయన శాసనసభ్యుడు ఒక ఆయన మాజీ పార్లమెంట్ సభ్యుడు ఒక ఆయన తెలివిలేని వెంకట్రావు తెల్లని వెంకట్రావు సోయులేని బాపురావు అంటే ఎందుకు ఇట్లా అనవలసి వస్తుందని అంటే చట్ట సభలలోకి చట్టాలు నిర్మించే దగ్గర ఉండవలసినటువంటి వాళ్ళు కనీస జ్ఞానము విఘ్నత లేకుండా మాట్లాడేటటువంటి పద్ధతి అంటే రాసిచ్చిన స్క్రిప్ట్ను మాత్రమే వాళ్ళు ప్రజెంట్ చేసేటటువంటి పద్ధతుల్లో ఉన్నారు తప్ప ఇది వాళ్ళకు పుట్టినటువంటి బుద్ధి అయితే కాదు ఇలా భారతదేశంలోకి స్వాతంత్రం రాకముందే పద్దెనిమిది వందల డెబ్బై ఆంగ్లేయులు పరిపాలిస్తున్నప్పుడే ఇక్కడ బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాడినటువంటి బంజారాలు ట్రైబ్స్ మీద క్రిమినల్ ట్రైబ్ యాక్ట్ తీసుకురావడం జరిగింది ఎవడు ఎవరు చెప్పాడు ఇవాళ మేము ట్రైబ్స్ అని చెప్పని చెప్పుకుంటున్నాం ఒకరిని రిజర్వేషన్ నుంచి తీసేయాలని కొన్ని కల్పన అనేటటువంటి వాదన వీలు పెడుతున్నారు కానీ ఈ దేశానికి స్వాతంత్రం రాకముందే ట్రైబ్స్గా గుర్తించబడి ఉన్నటువంటిది బంజారా జాతి కాబట్టి మిత్రులారా ఇవాళ తారతమ్యాలు విద్వేషాలను రెచ్చగొట్టి ఆదిలాబాద్ నుంచి ఇవాళ భద్రాచలం వరకు ఈ గిరిజన కారిడార్ లో ఇప్పటికే కరోనా కరోనా కంటే ముందు ఇవాటి వరకు ఆస్తి నష్టాలు ప్రాణ నష్టాలు జరిగినాయి పాలపుల చోద్యం చూస్తా ఉన్నారు రెండు తెగల మధ్యన విద్వేషాన్ని రెచ్చగొట్టేటటువంటి పాలపుల పనితీరును బుద్ధిని గ్రహించి గిరిజన సోదరులు మెదగాలని చెప్పని ఈ జిల్లా నుండి తెలియజేస్తా ఉన్నాం ఏం ఇవాళ ఒక పార్లమెంట్ సభ్యుడు మాజీ లేదా ఒక శాసనసభ్యుడు భద్రాచలానికి సంబంధించిన శాసనసభ్యుడు సుప్రీంకోర్టులో కేసేస్తా ఉంటే పార్టీకి తెలియదా దీని వెనక ముఖ్యమంత్రి గారు లేడా లేదా ఆయనకు బాగా అనుకూలంగా ఉండవన్నటువంటి ఈ జిల్లావాసి అయినటువంటి పొంగిలేటి శ్రీనివాసరెడ్డి అనుచరుడు కదా తెల్ల వెంకట్రావు శ్రీనివాసరెడ్డి గారికి తెలియకుండా జరిగిందా ఈ అంశం తర్వాత వాళ్ళు ఎవరు కూర్చోబెట్టి మాట్లాడినారా రెండు తెగల మధ్యన విద్వేషాలని రెచ్చగొట్టి ఇంతకు ముందు హత్యల కనుక సాగులు కనుక తీసుకుపోయినటువంటి దాన్ని పునరావృతం చేస్తారా ఈ పార్టీ ఏం చేయదలుచుకున్నది ఇప్పటికే నలభై లక్షల మంది పాపులేషన్ ఉన్నటువంటి బంజారా జాతికి గత పాలకులు రెండు వేల పద్నాలుగులో మంత్రి పదవి ఇచ్చినారు చంద్రబాబు గారికి రెండు వేల పద్దెనిమిదిలో సత్యవతి గారికి మంత్రి పదవి ఇచ్చినారు ఇవాళ ఈ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం కావాలని చెప్పి గా ఉన్నటువంటి అయినటువంటి మమ్మల్ని అన్యాయం మంత్రి పదవి జనరల్ కోటాలో మంత్రి పదవి కానీ సీతక్క బుధవారం బంధుకు పెట్టి లంబాడీలో గుండెల్లో కాల్చేటటువంటి ప్రయత్నాన్ని రేవంత్ రెడ్డి సర్కారు చేస్తా ఉన్నారు రేవంత్ రెడ్డి గారు చేస్తా ఉన్నారు మధ్యన విద్వేషాలు రెచ్చగొట్టడం పాలకులకు మంచిది కాదు గిరిజన తిరుగుబాటే కనుక జరిగితే ఏం కావాలని చెప్పిన ప్రజాపాలన పాలన కావాలని గత పారోపల్ని విస్మరించి మిమ్మల్ని ఆదరించడము మిమ్మల్ని మొదలు పెట్టడం మాకు ఒక పెద్ద లెక్క కాదు అనేటటువంటిది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి లగచర్లలో నీ అల్లుడి ముఖంలో ఆనందం చూడడం కోసము నీ అన్న కళ్ళల్లో ఆనందం చూడటం కోసము లంబాడీలకు సంబంధించినటువంటి మూడు నాలుగు వందల ఎకరాల భూముల్ని నువ్వు ఇలా గుంజుకుంటా ఉంటే లగచర్లలో లంబాడీల లడాయి మొదలైతే దాన్ని మనసులో పెట్టుకున్నటువంటి ముఖ్యమంత్రి ఇంత ఘాతుకానికి ఇంత బంజారాల్ని వందడుగుల గొయ్యిలోకి పాత పెట్టడానికి ప్రయత్నం చేస్తా ఉన్నవే పాలకుడిగా ఈ రాష్ట్రాన్ని పరిపాలించేటటువంటి తండ్రి స్థానంలో ఉన్న పాలకుడిగా ఇది నీకు ఏమాత్రం మంచిది కాదని చెప్పని తెలియజేస్తూ రెండు తెగల మధ్యన ఉన్న వైషమ్యాన్ని ప్రభుత్వమే లాండ్ ఆర్డర్ వైలేట్ కాకముందే కంట్రోల్లో ఉంచాలని గిరిజనుల యొక్క మిగిలిపోయినటువంటి పోడు భూములకు పట్టాలు ఇవ్వాలని గిరిజనులకు పన్నెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని గిరిజనులు శేవాలాల్ మహారాజ్ జయంతికి ఫిబ్రవరి పదిహేనున అధికారిక సెలవు దినం ప్రకటించాలని ఈ దేశంలోనే అతిపెద్ద గిరిజన పండుగైనటువంటి తీజ్ పండుగను జాతీయ పండుగ గుర్తించాలని చెప్పని ఈ యొక్క సమస్యల పరిష్కారం కోసం కలిసి వచ్చేటటువంటి శక్తులందరిపై కలుపుకొని ఒక ఐక్య కార్యాచరణ కార్యక్రమాన్ని నిర్వహిస్తామని చెప్పని తెలియజేస్తా ఉన్నాం జై సేవాలాల్ జై కొమరం భీం జై మూలవాసి